అందరూ చూస్తుండగా జరుగుతుంది ఇది. ఆమేన్. సిద్ధంగా ఉండండి. మమ్మల్ని మీరు నమ్ముకోద్దు అని చెప్పండి అందరినీ. పొరపాటున మీరు మమ్మల్ని నమ్ముకున్నారేమో, నమ్ముకోద్దు, మేము ఎప్పుడు ఎగిరిపోతాం మాకు తెలియదు అని చెప్పండి. హల్లెలూయా. అయితే ఒక కండిషన్, ఆయనతో ఉంటే తప్ప. అర్థమైందా? మూడున్నర సంవత్సరం ఉన్నాడు ఒకడు, ఎవరితో చెప్పాలి అందరూ. సంచి బ్యాగు పట్టుకొని తిరుగుతున్నాడు. Praise the lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మిగతా వాళ్ళ చేతిలో ఏం లేదు, కానీ వీని చేతిలో ప్రశస్తమైనది ఉంది. ఏంటి? కానుక బ్యాగ్ వాని చేతిలోనే పెట్టాడు. ఎందుకంటే యేసు ప్రభువు తెలుసు, వీడు నన్ను ముప్పై నాణ్యాలకు వీడికి డబ్బు అంతా కురిపిస్తాం, ఎందుకంటే ఫుల్ కలెక్షన్ కదా యేసు ప్రభు ఎక్కడ పోయినా కూడా. ఆ డబ్బు చూసి చూసి వీరికి విరక్తి వస్తుందేమో, లే ఛా ఏం డబ్బు లేరా, చూసిందే లేరా, ఏ పోనీ లేరా, అట్లా స్థితికి వస్తాడేమంటే అమ్మా డబ్బు పీతి. కొన్ని ఇస్కరియోతు యూదాలు ఉంటాయి కొన్ని మందిరాలలో. అందుకే వాడు ఏం చేసేవాడు తెలుసా? ఆ గుంపులో ఉన్నట్టే ఉంటాడు, మధ్యలో కనబడాడు. ఏమైనా ఎత్తబడినాడంటే కాదు, పోయింటాడు ఎక్కడికి? వాని పరిచయం అంతా లోకంలో ఉన్నోళ్ళతో, తాగుబోతులతో, తిరుగుబోతులతో, వ్యభిచారులతో, దొంగలతో. ఆమె వాళ్ళని పట్టుకొని వచ్చి ఇక్కడ తెచ్చేది కాదు, వీడు పోతాడు వాళ్ళ దగ్గరికి. ఎందుకు? అనుబంధము మన బంధము ఎవరు విడదీయలేరు మనను. అవునా? హల్లెలూయా. అన్న లోకంలో ఉన్నాం కాబట్టి ఈ కొన్నిసార్లు కామన్ అన్న, ఓహో కామన్ దయ్యం, కామన్ అన్న, కామన్ అన్న అంటుంటారు. కామన్ గిమన్ ఏం లేదు ఇక్కడ. కామన్ అనే దగ్గర కామ్ అనాల. Praise lord, హల్లెలూయా. వీడు మాత్రం ఏం చేశాడు? అదే పని, వింటాడు, పోతాడు. మళ్ళీ ఏంది, రొట్టె తీసుకొని పోయినాడంట బయటికి. ఎందుకు? సువార్త ప్రకటించడానికి కాదు, ఈయనను అప్పచెప్పడానికి.
ఈయన ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ తిరుగుతాడో నేను చెప్తా, మీకు కాంటాక్ట్ ఇస్తా, మీరు వచ్చేసేయండి. ఆమేన్. ఈ ఈ ఈ మూడున్నర సంవత్సరం ఆయనతో తిరిగి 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 ఆయనతో ఉండి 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 అందరి ముఖాలు యేసు ప్రభు ముఖంలాగా కనబడుతుంది వాళ్ళకు. ఇప్పుడు ఈ ప పన్నెండు మంది పద పన్నెండు మంది ఒకడు వదిలేయండి, వాడు సయ్యం దయ్యం వాడు. పదకొండు మంది ముఖాలు ఎట్లున్నాయి తెలుసా? ఆయనతో ఉన్నవారు కాబట్టి ఆయనలాగా అయిపోయినారంతా. ముఖమంతా కొంచెం ఇట్లా డైరెక్ట్గా గుర్తుపట్టడం చాలా కష్టం అయిపోతుంది, ఎందుకంటే అందరు యేసు బాబు లాగానే ఉన్నారు. హల్లెలూయా. ఈడికి మాత్రం తెలుసు, ఎందుకంటే వీడున్నోడే కదా. ఈడంటాడు, నేను వచ్చి నేను ఎవరినైతే శుభము చెప్పి ముద్దు పెడతానో ఆయనే యేసు ప్రభు, అదే మీకు సూచన. వచ్చి ఎత్తుకొని పోండి, నా ఏ నా డబ్బులు, నా ఏ నా డబ్బులు అంటే ఇగోరా సంచి ఇచ్చేశాడు. వీడు పోయాడు, ముద్దు పెట్టాడు. ఇంక మనందరికీ తెలిసిందే. ఏమైనా బాగుపడ్డాడా? ఈ బయట పరిచయాలు ఉన్న వాళ్ళు ఎప్పటికీ బాగుపడరు. నిజంగా చెప్తున్నాను, మీకు అర్థమైతలే నా పాయింట్. ఆయనతో ఉండాలా. Praise the lord, హల్లెలూయా. మోషే ఆయనతో ఉన్నాడు. ఆమేన్. నిర్గమకాండం మూడవ అధ్యాయం నుంచి మోషే స్టోరీ స్టార్ట్ అవుతుంది. ఆయనతో ఉండి దేవునికి స్తోత్రం, ఎంత స్టేజ్లోకి వెళ్ళిపోయినాడంటే ఆయన ముఖ దర్శనాన్ని కూడా చూసి అంత స్టేజ్లోకి వెళ్ళిపోయాడు. ఒక్క రాత్రి ముప్పై లక్షల మందిని ఆ ఎర్ర సముద్రంలో బాప్తిసం ఇచ్చే స్టేజ్లోకి వెళ్ళిపోయాడు. Praise the lord. ఆయన నామములో మహత్కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, గొప్ప కార్యాలు చేసే స్టేజ్లోకి వెళ్ళిపోయాడు. కారణం ఏంటంటే ప్రతి దాంట్లో మోషే ఆయనతో ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు నిజంగా ఆయనతో ఉంటే ఆలోచనలే మారిపోతాయి. ఇజ్రాయిల్ ఏమో పాలు తేనెలు ప్రవహించే దేశం, ఇజ్రాయిల్నేమో ఆ క్షేమ దేశంలో దేవుడు వీళ్ళని పెట్టాలని ఆశ. కానీ మోషే గారి ఆశ ఏంటో తెలుసా? అయ్యా ఒక్కసారి నిన్ను చూడాలనుందయ్యా. ఏం అద్భుతమైన ఆశ కదా. ఎప్పుడైనా అట్లాంటి ఆశలు వచ్చినాయా? నా పిల్లలు కలెక్టర్ కావాలంటే చూడాలనుందయ్యా, నా పిల్ల పెద్ద డాక్టర్ కావాలంటే చూడాలనుందయ్యా, ఆమేన్. నా పిల్లడు పెద్ద పాస్టర్ అయితే చూడాలనుందయ్యా, ఆమేన్, హల్లెలూయా. ఒక పెద్ద ఇల్లు కట్టుకొని చూసుకోవాలనుందయ్యా, బూజు పట్టకుండా. కానీ ఎప్పుడైనా ఆశపడ్డావా? ఇన్ని సంవత్సరాలు ఏందే ఒక్కసారి ఆయన చూడాలని ఆశపడ్డావా? ఒకసారి నేను చూడాలందయ్యా. ఆయనతో ఉంటే ఇటువంటి ఆశలు వస్తాయి.
తాగుబోతులతో ఉంటే బ్రాండ్లు మార్చాలని ఆశలు వస్తాయి. తిండిబోతులతో ఉంటే రుచులు మార్చాలని ఆశలు వస్తాయి. తిరుగుబోతులతో ఉంటే ఆ ఈ ప్రాంతాలు దేశాలు తిరగాలని ఆశ వస్తుంది. వ్యభిచారాలతో ఉంటే ఇంక వేరు వేరు రకాలు వస్తాయి. కానీ దేవునితో ఉంటే ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అయ్యా నీ ముఖం చూడాలనుంది. ఆ రోజు ఆకాశంలో నుంచి మాట్లాడినావు సౌలా సౌలా అని, అటువంటి స్వరం కూడా వినిపినాను ఒకసారి వినాలనుంది అని ఇటువంటి ఆశలు వస్తాయి. నీళ్ళ మీద నడిచావు, మమ్మల్ని కూడా నడిపినైనా ఆశలు వస్తాయి. దయ్యాలు ఎలగొట్టం, మమ్మల్ని ఏమి ఎలగొట్టేటట్టు మాకు దయచేయనైనా ఆశలు వస్తాయి. ఎందుకు? ఆయనతో ఉన్నాం కాబట్టి. ఆయనతో ఉండాలి మనం. ఆయనతో ఉన్నప్పుడు ఏ ఆశ వస్తుంది లోపల? ఆయనను చూడాలని ఆశ. ప్రైజ్ the lord, హల్లెలూయా, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయనతో ఇంకొక వ్యక్తి ఉన్నాడు, దావీదు. ఆయన కూడా ఆయనతో ఉన్నవాడే. Praise the lord. ఇంట్లో ఆయనకు గౌరవం లేదు, ఇంట్లో ఆయనకు ఘనత లేదు. మొదటి సమూయేలు పదహారు అధ్యాయంలో మనం చూస్తాం. కానీ ఆయన ఎక్కడుంటున్నాడు? చిన్న మందను పెట్టుకొని ఎక్కడో ఎడారిలో, అడవులలో తిరుక్కుంటా, లోయలలో, కొండలలో ఉంటున్నాడు ఆయన. కానీ ఆయన చేస్తున్న పని ఏంటో తెలుసా? ఒక చిన్న వాయిద్యం పట్టుకుంటాడు, విచిత్రంగా వాయిస్తాడు. మామూలుగా ఉండదు ఆయన వాయిస్ వాయించే విధానం. ఆ వాయించుకుంటూ పాటలు పాడుకుంటూ పాటలు రాసుకుంటూ పాటలలో పరవశమై దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనను ఎదుట పెట్టుకొని ఆయనను వర్ణిస్తూ, ఆయనను కీర్తిస్తూ, ఆయనను ఘనపరుస్తూ, ఎప్పుడు పాటలు పాడేటప్పుడు అదే చేయాలి మనం. ఆయన ఆయన చూడాల. ముఖ దర్శనం చేయాలయ్యా అని అందరినీ చూసుకుంటుంటే ఎక్కడ కనబడతాడు ఆయన? అవునా కదా? హల్లెలూయా, ఆమేన్. నువ్వు ఏ పాట పాడుతున్నా ఆ పాట లోపలికి పోతే ఏదో ఒకటి జరుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు పాటలు పాడుకుంటూ ప్రతి అనుభవం, దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆయనను వదిలేశారు, ఇంట్లో పెద్దగా పట్టించుకోలేదు, పెద్దగా ఆయన గురించి ఆలోచన లేదు. వెంటనే ఏమంటాడు? యెహోవా నీవే నా కాపరివయ్యా, నాకు లేమి లేదయ్యా, నాకు లేమి కలగదయ్యా, ఎందుకంటే నువ్వు నన్ను పచ్చిక గల చోట్ల పరుండు చేస్తున్నావయ్యా, శాంతికరమైన జలంలో యొద్ద నన్ను నడిపిస్తున్నావయ్యా, నీ దుడ్డు కర్ర నీ దండం నాకు తోడుగా ఉందయ్యా. ఓహో, దేవునికి స్తోత్రం. నేను ఒకవేళ గాఢాంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయానికి భయపడను, ఎందుకంటే నువ్వు నాకు ఉండవా, నువ్వు నాకు ఉన్నావు కదయ్యా. అంటే అనుభవాల గుండా, ఎందుకంటే ఆయనతో ఉన్నాడు కాబట్టి. అందుకే దినమునకు ఏడు మార్లు నేను దేవుని స్తుతిస్తున్నాను అంటాడు. అందుకే కీర్తనలో డెబ్బై నాలుగు కీర్తనల నుంచి డెబ్బై ఆరు కీర్తనలు దావీదే రాశాడు. ప్రతి అనుభవం వెనుక ఒక పాట, ప్రతి అనుభవం వెనుక ఒక మంచి ఒక కీర్తన పాడుతూ దేవుని ఏం చేశాడు? ఆయనతో ఉన్నాడు కాబట్టి ఇటువంటివన్నీ జరిగినాయి. అందుకే ఆయన వాయిద్యాన్ని వాయిస్తే దురాత్మలు వదిలి పారిపోతున్నాయి. దేవుని బిడ్డలారా, హల్లెలూయా, ఆమేన్. ఏమంటాడు తెలుసా? భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట వేయి దినాల కంటే శ్రేష్టమైనది. ప్రజలట మేము మందిరానికి వెళ్తున్నామని చెప్తే మామూలుగా సంతోషపడాడట దావీదు. ఎందుకంటే ఆ మందిరంలో ఉన్న మేలు ఆయనకు తెలుసు. మందిరంలో మేళ్ళున్నాయి. మందిరానికి వచ్చే కొలది, మందిరంలో నివసించే కొలది, నివసించేది వేరే, చూసిపోయేది వేరే, రెండు రకాలు ఉంటాయి. నివసించేది వాళ్ళు ఎవరంటే మందిరంలో జరిగే ఏ ప్రార్థనకైనా పరిగెట్టుకుంటూ వస్తారు చూడు, వారు నివసించేవారు. ఆమేన్. చూసే పోయేవారంటే మనకు తెలుసు, టైం దొరికినప్పుడు వస్తారు. రక్షణ పొందుకున్నాడు ఆదివారం మందిరం మాన్ ఎట్లా మాంతారో ఇప్పటికీ నాకు అర్థం కాలే. ఆదివారం మందిరానికి రారండి. అది అనుకుంటేనే బాధ, భయము రకరకాలుగా వస్తుంది. ఎట్లా ఎట్లా ఉండగలుగుతున్నారు వాళ్ళ ఇండ్లలో, ఎట్లా ఉండగలుగుతున్నారు ఆ పనులలో? సరే, ఏమైనా సాధించిందా ఇంట్లో ఉండి పనికి పోయి అంటే అద్భుతం. ఆ రోజు ఏముండదు, దరిద్రం తప్ప. ఉన్నది పోగొట్టుకుని ఉంటారు. మళ్ళీ ఏమంటారో తెలుసా? ఆదివారం మందిరానికి వచ్చినా సరిపోవనా, బా ఎవరికో సరిపోయేది. ఆమె ఎప్పుడు మానొద్దు దేవుని బిడ్డారా. కొందరు మానుకున్నట్టు మానొద్దు. కొంతమంది మొదటి ఆదివారం మాత్రం వస్తారు. ఎందుకు? బా ఏం భక్తులండి వాళ్ళు. మళ్ళా వాడు రావాలంటే నాలుగు వారాలు అయిపోవాలా. ఆమె భక్తులతో నివసించడానికి, మందిరంలో ఉండడానికి, ఎందుకంటే ఇక్కడ మేలులు ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఒక సహోదరి ముస్లిం కుటుంబం ఇక్కడికి వచ్చారు. నిన్న నిన్న దినాన వారి గృహప్రవేశం జరిగింది చాలా చక్కగా. ఆమె ఏం చేసిందంటే ఇంటి బయట సువార్త మీటింగ్ పెట్టేసింది. ఇంకా వాళ్ళ ఇంట్లో ఎవరు తెలుసుకోలేదు. ఆమె ఒక్కదే మారు మనసు పొంది బాప్తిజం తీసుకుంది. అద్భుతంగా జరిగింది ప్రార్థన. ఆ ప్రాంతం అంతా కూడా వాక్యం వినిపించబడింది నిన్న రాత్రి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయిపోయిన తర్వాత అంటది, అన్నా మందిరానికి భర్త లేడు ఆమెకి, విధవరాలు ఆమె. మందిరానికి రానంత వరకు ప్రతి చిన్నదానికి భయపడేవాన్ని, ప్రతి దానికి ఉలిక్కి పడేదాన్ని. కానీ మందిరానికి వచ్చినాక మందిరానికి నడి మందిరం నడుస్తున్న కొలది నాకు తెలియని ధైర్యం నాలో ఉందన్నా. తెలియని ధైర్యంతో దేవుడు నన్ను నింపాడన్నా. ఇంకా దేనికి భయపడలేదన్నా, ధైర్యంతో దేవుడు నన్ను నింపాడన్నా, చాలా ధైర్యం ఉందన్నా అంటుంటే పక్కన ఆయన అంటాడు, మగవాళ్ళు కూడా చేయలేంది ఈమె చేయగలిగిందంటే ఇది నిజంగా దేవుడిచ్చిన ధైర్యం అన్నా అని సాక్ష్యం.
హల్లెలూయా. ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే, గడిచిన వారం మీరు చెప్పారు ఒక అద్భుతం జరగబోతుంది మీ జీవితంలో, అద్భుతం మిమ్మల్ని ఎదుర్కో, అదే మీ దగ్గరికి రాబోతుందని చెప్పారు. నేను ఆ మాట చెప్తున్నప్పుడు కండ్లు మూసుకొని ఆమెంది ఆమెంది అంటూ కండ్లు తెరిచి చూస్తే మీరు నాకు కనబడలేదు, మీ వెనక రెక్కలేసుకొని ఒక దేవదూత కనబడుతున్నాడన్న. అది చూసిన మరుక్షణమే అనుకున్నాను, దేవా నా జీవితంలో చేసినందుకు వందనాలని చెప్పి వెళ్ళిపోయిందట. నిన్న మేము ఇక్కడ ప్రారంభం ఇక్కడ ప్రారంభం మా కార్ స్టార్ట్ అయింది, అక్కడ అద్భుతం జరిగింది. మీరు అక్కడ స్టార్ట్ అయినారన్నా నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. నాలుగు సంవత్సరాల నుండి నాకు రావలసిన డబ్బు, నాలుగు సంవత్సరాల నుంచి నన్ను ఎంతో ఏడిపించారు, ఎంతో కష్టపెట్టారు, ఎన్నో రకాలైన నలిగిపోయిన పరిస్థితులు చూపించారు. అయితే వాళ్లకు వాళ్ళే ఫోన్ చేసి, అమ్మా వస్తున్నాం, నీది నీకు సెటిల్ చేస్తాం, నీది నీకు ఇచ్చేస్తాం అన్నారట వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఏ రీతిగా జరిగింది? మందిరంలో జరిగే మేలులు. ఆయన యొద్ద ఉంటే ఇటువంటి మేలులు నువ్వు చూస్తావు, లేకపోతే ఊరంతా తిరుగుతావు, నీకు సూర్యుడు ఉదయించడు నీ పైన. ఎప్పుడు చూసినా ఏ ఏడుపులు, ఎప్పుడు చూసినా అవే కరువులు, ఎప్పుడు చూసినా అవే రోగాలు, ఎప్పుడు చూసినా అవే వ్యాధులు, ఎప్పుడు చూసినా పరిష్కారం లేదు, ఉండదు. అందుకే ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, చివరి శ్వాస వరకు క్రమము తప్పకుండా ఆయన సన్నిధిలో ఉండాలి మనం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. లోకస్తులకు హాలిడే అండి, మనకిది హోలీడే. ఇది పరిశుద్ధమైన దినం, దీన్ని పరిశుద్ధంగా మనం ఆచరించాలి. పరిశుద్ధంగా ఆచరించడం అంటే నువ్వు రావడమే గొప్ప సంగతి. అక్కడ వచ్చిన నీవు ఆయనను మనసారా హృదయపూర్వకంగా ఆయనను ఘనపరచడం నేర్చుకోవాలి. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఇంకొక మాట చెప్తున్నాను, ఆయనతో ఉండాలి. అటువంటి వారే వచ్చిన నీవు ప్రారంభ ప్రార్థన మొదలుకొని లాస్ట్ ఆశీర్వాద ప్రార్థన వరకు కూర్చోవాలి. మధ్యలో లేచిపోతూ ఉంటారు, మరి ఎవరు ఎత్తుకుపోతారో నాకు తెలియదు. ఒకరోజు అలా పుస్తకాలతో కాదు నాయన, మోషే ఆయనతో ఉన్నాడు కాబట్టి ఆయనను చూసే కన్నులు ఆయనకు కలిగినాయి. దావీదు ఆయనతో ఉన్నాడు కాబట్టి అడ్రస్ లేని దావీదుకి, గుర్తింపు లేని దావీదుకి, ఆమెన్, కంపు, ఏం కంపు? గొర్రెల కంపు. మంచి సెంట్లు కొట్టుకున్న వాళ్ళు అన్నగారులంతా ఇట్లా నిలబడి ఉన్నారు అక్కడ, ఎవ్వడు సెలెక్ట్ కాలేదు అక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమి యెషయా గారు ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడిగాడు సమూయేలు. ఆమెన్. మొదటి సమూయేలు పదహారవ అధ్యాయంలో మనం చూస్తాం. అన్నప్పుడు ఆ ఒకడున్నాడులే, కనిష్ఠుడు, చివరోడు. ఎక్కడున్నాడు వాడు? అడవులను పట్టుకొని తిరుగుతుంటాడు వాడు, అడవులలో ఉన్నాడు వాడు. అంటే వాణ్ణి పిలిపియండి, నేను ఉంటానన్నాడు అని కూర్చున్నాడు. ఎవరు?
సమూయేలు కోసం ఊర్లన్నీ కూర్చుంటే ఈయన ఆయన కోసం కూర్చున్నాడు చూడండి. ఏంది కారణం ఏంటి? ఆయన ఎప్పుడు కూడా దేవునితో ఉండేవాడు కాబట్టి. నువ్వు దేవునితో ఉంటే నీకు మంచి ఖ్యాతిని పేరును ప్రభువే కలగజేస్తాడు. పేర్ల కోసం పరిగెట్టొద్దు, ఖ్యాతి కోసం పరిగెట్టొద్దు. అందరు నన్ను పొగడాలా, అందరు నన్ను చూడాలా, నేను చేసే ప్రతి పరిచర్యను చూడాలా, ఓ భజన కార్యక్రమాలు చేయాలా, అదే నోరు తిడుతుంది. మళ్ళీ జాగ్రత్త. పొగిడిందే మిమ్మల్ని శ్రమలోకి నడిపిస్తుంది. కానీ ప్రభుతో నువ్వు ఉన్నావనుకో, హల్లెలూయా, అది నీకు మంచి ఖ్యాతిని పేరును కలగజేస్తుంది. హల్లెలూయా. దావీదుకు సీక్రెట్ అదే. ఆమేన్. దావీదు దావీదు నా ఇష్టానుసారుడైన మనుష్యుడని ఎందుకు సాక్ష్యం చెప్పాడంటే, ఆ దావీదులో ఉన్నది ఏంటంటే ఆయనతో ఎప్పుడు అంటుకట్టబడి ఉండేవాడు, ఎప్పుడు ఆయనతో ఉండేవాడు. యుద్ధాలు రాని, అన్ని పోని, సమస్యలు రాని, ఇంటోలే శత్రువులు కానీ, లోకమంతా శత్రువులు కానీ, హల్లెలూయా, దావీదు మధ్యలో ఉన్నాడని చెప్పండి. చుట్టూరు శత్రువులు ఉన్నారని చెప్పండి. ఏమి దావీదు, నీ చుట్టూ ఇంతమంది ఏడ్చే ముఖాలు ఉన్నాయి, నీ ముందు ఇంతమంది నవ్వే ముఖాలు ఉన్నాయి, నేను చూసి పళ్ళు కొరుక్కునే ముఖాలు ఉన్నాయి, ఇంతమంది మధ్యలో నువ్వు ఎట్లా చేస్తున్నావయ్యా, ఏం చేస్తున్నావయ్యా, ఏ రీతిగా నీ జీవితం ముందుకు పోతుందయ్యా? అయ్యో ఒక్కడు కూడా ఒక్కడు కూడా సంతోషంగా నీ గురించి చెప్పేటోళ్ళాడు. ఎవడు చూసినా ఏడ్చేటోడే, నువ్వు వేసుకున్న బట్టలు చూసి ఏడ్చేటోడే, నువ్వు తిరిగే బం బండ్లు చూసి చెప్పండి నాలాగానే ఏడ్చేటోళ్ళే. నువ్వు మంచి తిండి తిన్నా, ఆమె నువ్వు మంచి ఇల్లు కట్టుకున్నా, మంచి వ్యాపారం చేస్తున్నా, ఎవరో కాదన్నా ఇంట్లో కూడా ఉన్నారన్నా. Praise the Lord. ఎట్లా దావీదు అంటే దావీదు ఇదే మాట అంటాడు, మీరందరూ అనుకుంటున్నారు నేను ఒంటరోని తుంటరోనని, నేను ఒంటరోని ఎవడు లేరేమని, నేను అనాథనని అనుకుంటున్నారు మీరంతా, కానీ మీకు తెలియదు, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు. ఈ శత్రు ముఖాలన్నీ లేచినాయి అనుకో, ఈ శత్రు ముఖాలన్నీ లేచినాయి అనుకో, ఈయన ఉంటాడు నా పక్కన. ఏం దావీదు భయపడుతున్నావా? నాకెందుకు భయమయ్యా, నువ్వు ఉండగా. నా ధైర్యము నువ్వే, నా ఆశ్రయము నువ్వే, నా కోట నువ్వే, నా అతిశయము నువ్వే. హల్లెలూయా. శత్రు ఎదుట నాకు భోజనాన్ని సిద్ధపరిచేది నువ్వే నాయనా.
శత్రువుల ఎదుట నా తలను పైకెత్తేవానివి నువ్వే నాయనా. నేను అనాథని కాదు కదయా, ఒక కాపరి, మంచి కాపరి, గొప్ప కాపరి, గొర్రెల కాపరి, నా ఆత్మకు కాపరి నువ్వేయా. ఒకరోజు అందరు అన్నీ ఎత్తుకపోతే, భార్యల్ని పిల్లల్ని ఏమేమి అన్నీ ఎత్తుకపోతే అందరూ అప్పటి వరకు జయం జయం అన్నాడు దావీదును, రైరా రాళ్ళని రాళ్ళు పట్టుకున్నారట. ఈ బ్యాచే వచ్చిన బ్యాచే. అప్పుడు వాక్యం అంటది, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. హల్లెలూయా, హల్లెలూయా. అదృశ్య శక్తి అని చెప్పండి, నీతో ఉంది. అది నీకు కనబడదు, నీకు కనబడదు. ఎవడైతే పళ్ళు కొరుకుతున్నాడో వానికి కనబడుతుంది. ఎవడైతే కళ్ళు పెద్దగా చేస్తున్నాడో వానికి కనబడుతుంది. ఎవడైతే వెనక పెద్ద పెద్ద గడ్డపారలు పట్టుకొని రాత్రంతా తోగుతున్నాడో వానికి కనబడుతుంది. Praise the lord. భద్రం సుమా అంటాడు వాడు. హల్లెలూయా, ఆమేన్. కొత్త నిబంధనలకు ప్రభు ఏమన్నాడు తెలుసా? దేని గురించి చింతించొద్దు, మీ తల వెంట్రుకలన్నీ ఆయన చిత్తం లేకుండా ఒక ఎంటుక కూడా. అద్భుతం ఏంటంటే ఎవరు పీకలేరు అన్నాడు. నీకు తెల్లలో ఎంటుకలు కూడా ఉన్నాయి, ఆమె అన్ని లెక్కబడి పడున్నాయి. అయితే అన్నీ నెరవాలంటే ఆయనతో ఉండాలి. అదే ఇప్పుడు ఆయన పక్కన పెట్టి ఎక్కడ తిరిగినా దెబ్బనే. దావీదు దేవుని ఎప్పుడు పక్కన పెట్టలే. అన్ని స్థితిలో అన్ని పరిస్థితుల్లో ఆయన పైన ఆనుకున్నాడు, ఆయన పైన ఆధారపడ్డాడు. అందుకే దావీదు మహారాజు అయ్యాడు. Praise Lord, hallelujah, hallelujah, hallelujah. చివరిగా పేతురు, ఆమేన్. పేతురు ఎక్కడున్నాడంట? లోకంలో ఉన్నోళ్ళు చెప్తున్నారు, నీవు ఆయనతో కూడా చెప్పాలి అందరు కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే పేతురు కొంచెం బొంకాడు, కానీ చివరికి జరిగింది ఏం తెలుసా? పేతురు చెప్తున్న సువార్త, పేతురు చేస్తున్న కార్యాలు, పేతురు చేస్తున్న ఆయన నామములు గొప్పతనం అక్కడ చూసిన వాళ్ళు ఓడ్చుకోలేక తీసుకుపోయి సెంట్రల్ జైల్లో వేసినారు ఆయనని. ఎక్కడ వేసినారు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు పేతురు జైల్లో ఏం చేయాలా? పాటలు పాడాలా, ప్రార్థన చేయాలి. కానీ మన పేతురు అట్లా చేయడు, నిద్రపోతాడు. ఏమేన్? ఎందుకు? మాకు సంఘం ఉందా, మా సంఘం ప్రార్థన చేస్తుంది, నేను మాత్రం రిలాక్స్గా ఉన్నాడు ఆయన. అంటే అన్ని తెగించినోడు. పక్కన వాళ్ళతో చెప్పండి, తెగించినోడు ఆయన. అప్పుడేమో చేప చెవు నరికినట్టు పక్కన చెవు నరికిండు, అది తెగించినాడు. కత్తి పెట్టుకొని పోయినాడు ప్రార్థనకి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ ఇప్పుడు సావడానికి తెగించినాడు. ఎవడైనా ఏమైనా కోసుకొని రా, నేను మాత్రం పోతా.
ఏ ప్రాణం మీద ఏం లేదు, అరే ప్రీతి లేదనా. బ్రతికితే ఒక్కరోజు బ్రతికినా పరిశుద్ధంగా బ్రతకాలా, దేవుని కొరకు బ్రతకాలా, సస్తే ఆయన కొరకు చావాలా. Praise Lord, hallelujah, ఆమేన్. ఫ్రాక్షనిజంతో కార్చబడిన ఈ రాయలసీమ రక్తములో నీలాంటి నాలాంటి పరిశుద్ధుల రక్తం కార్చబడితే ఈ ఈ ప్రాంతం పరిశుద్ధంగా మార్చబడుతుంది. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి ఈ సంఘం గమ్మునుంటుందా? సేవకుని గమ్మునుండని అది అది ఈయన జైల్లో ఆనుకొని నిద్రపోతా ఉన్నాడు, తన ప్రియులు నిద్రించుచుండగాని. హల్లెలూయా. సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు, అయ్యా మేం పాటలు పాడుకోగలం, మేం వాక్యం చదువుకోగలం, ఆమె మేము ఇక్కడున్న పరిచర్య చేయగలం, కానీ మాకు బోధ చెప్పేవాడు లేడు, మాకు బోధకుడు కావాలా, మా పాస్టర్ అయ్యా రావాలా, ఎక్కడున్నాడో నైనా పట్టుకురా నైనా. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా అని అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంటే అక్కడ జరిగింది కార్యం, సెంటర్ జైల్లో. ఆమేన్. దేవదూత వచ్చేసాడు. హల్లెలూయా. దేవదూతకు తాళాలతో పని లేదు, అట్లా అంటే ఏవైనా ఊడిపోతాయి. అందరూ ఆమెందని చెప్పండి. పా అన్నాడు. మీకు అర్థమైతలే నా పాయింట్, ఆయనతో ఉండాలా. Praise Lord, hallelujah. మోషే ఆయనతో ఉన్నాడు. ఆమేన్. నిర్గమకాండం మూడవ అధ్యాయం నుంచి మోషే స్టోరీ స్టార్ట్ అవుతుంది. ఆయనతో ఉండి దేవునికి స్తోత్రం, ఎంత స్టేజ్లోకి వెళ్ళిపోయినాడంటే ఆయన ముఖ దర్శనాన్ని కూడా చూసి అంత స్టేజ్లోకి వెళ్ళిపోయాడు. ఒక్క రాత్రి ముప్పై లక్షల మందిని ఆ ఎర్ర సముద్రంలో బాప్తిసం ఇచ్చే స్టేజ్లోకి వెళ్ళిపోయాడు. Praise the lord. ఆయన నామములో మహత్కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, గొప్ప కార్యాలు చేసే స్టేజ్లోకి వెళ్ళిపోయాడు. కారణం ఏంటంటే ప్రతి దాంట్లో మోషే ఆయనతో ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు నిజంగా ఆయనతో ఉంటే ఆలోచనలే మారిపోతాయి. ఇజ్రాయిల్ ఏమో పాలు తేనెలు ప్రవహించే దేశం, ఇజ్రాయిల్నేమో ఆ క్షేమ దేశంలో దేవుడు వీళ్ళని పెట్టాలని ఆశ. కానీ మోషే గారి ఆశ ఏంటో తెలుసా? అయ్యా ఒక్కసారి నిన్ను చూడాలన్నదయ్యా. ఏం అద్భుతమైన ఆశ కదా. ఎప్పుడైనా అట్లాంటి ఆశలు వచ్చినాయా? నా పిల్లలు కలెక్టర్ కావాలంటే చూడాలనుందయ్యా, నా పిల్ల పెద్ద డాక్టర్ కావాలంటే చూడాలనుందయ్యా, ఆమేన్. నా పిల్లడు పెద్ద పాస్టర్ అయితే చూడాలనుందయ్యా, ఆమేన్, హల్లెలూయా. ఒక పెద్ద ఇల్లు కట్టుకొని చూసుకోవాలనుందయ్యా, బూజు పట్టకుండా. కానీ ఎప్పుడైనా ఆశపడ్డావా? ఇన్ని సంవత్సరాలు ఏందే ఒక్కసారి ఆయన చూడాలని ఆశపడ్డావా? ఒకసారి నేను చూడాలందయ్యా. ఆయనతో ఉంటే ఇటువంటి ఆశలు వస్తాయి.
తాగుబోతులతో ఉంటే బ్రాండ్లు మార్చాలని ఆశలు వస్తాయి. తిండిబోతులతో ఉంటే రుచులు మార్చాలని ఆశలు వస్తాయి. తిరుగుబోతులతో ఉంటే ఆ ఈ ప్రాంతాలు దేశాలు తిరగాలని ఆశ వస్తుంది. వ్యభిచారాలతో ఉంటే ఇంక వేరు వేరు రకాలు వస్తాయి. కానీ దేవునితో ఉంటే ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అయ్యా నీ ముఖం చూడాలనుంది. ఆ రోజు ఆకాశంలో నుంచి మాట్లాడినావు సౌలా సౌలా అని, అటువంటి స్వరం కూడా వినిపినాను ఒకసారి వినాలనుంది అని ఇటువంటి ఆశలు వస్తాయి. నీళ్ళ మీద నడిచావు, మమ్మల్ని కూడా నడిపినైనా ఆశలు వస్తాయి. దయ్యాలు ఎలగొట్టం, మమ్మల్ని ఏం ఎలగొట్టేటట్టు మాకు దయచేయనైనా ఆశలు వస్తాయి. ఎందుకు? ఆయనతో ఉన్నాం కాబట్టి. ఆయనతో ఉండాలి మనం. ఆయనతో ఉన్నప్పుడు ఏ ఆశ వస్తుంది లోపల? ఆయనను చూడాలని ఆశ. Praise the lord, hallelujah, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయనతో ఇంకొక వ్యక్తి ఉన్నాడు, దావీదు. ఆయన కూడా ఆయనతో ఉన్నవాడే. Praise the lord. ఇంట్లో ఆయనకు గౌరవం లేదు, ఇంట్లో ఆయనకు ఘనత లేదు. మొదటి సమూయేలు పదహారు అధ్యాయంలో మనం చూస్తాం. కానీ ఆయన ఎక్కడుంటున్నాడు? చిన్న మందను పెట్టుకొని ఎక్కడో ఎడారిలో, అడవులలో తిరుక్కుంటా, లోయలలో, కొండలలో ఉంటున్నాడు ఆయన. కానీ ఆయన చేస్తున్న పని ఏంటో తెలుసా? ఒక చిన్న వాయిద్యం పట్టుకుంటాడు, విచిత్రంగా వాయిస్తాడు. మామూలుగా ఉండదు ఆయన వాయిస్ వాయించే విధానం. ఆ వాయించుకుంటూ పాటలు పాడుకుంటూ పాటలు రాసుకుంటూ పాటలలో పరవశమై దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనను ఎదుట పెట్టుకొని ఆయనను వర్ణిస్తూ, ఆయనను కీర్తిస్తూ, ఆయనను ఘనపరుస్తూ, ఎప్పుడు పాటలు పాడేటప్పుడు అదే చేయాలి మనం. ఆయన ఆయన చూడాల. ముఖ దర్శనం చేయాలయ్యా అని అందరినీ చూసుకుంటుంటే ఎక్కడ కనబడతాడు ఆయన? అవునా కదా? హల్లెలూయా, ఆమేన్. నువ్వు ఏ పాట పాడుతున్నా ఆ పాట లోపలికి పోతే ఏదో ఒకటి జరుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు పాటలు పాడుకుంటూ ప్రతి అనుభవం, దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆయనను వదిలేశారు, ఇంట్లో పెద్దగా పట్టించుకోలేదు, పెద్దగా ఆయన గురించి ఆలోచన లేదు. వెంటనే ఏమంటాడు? యెహోవా నీవే నా కాపరివయ్యా, నాకు లేమి లేదయ్యా, నాకు లేమి కలగదయ్యా, ఎందుకంటే నువ్వు నన్ను పచ్చిక గల చోట్ల పరుండు చేస్తున్నావయ్యా, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపిస్తున్నావయ్యా, నీ దుడ్డు కర్ర నీ దండం నాకు తోడుగా ఉందయ్యా. ఓహో, దేవునికి స్తోత్రం. నేను ఒకవేళ గాఢాంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయానికి భయపడను, ఎందుకంటే నువ్వు నాకు ఉండవా, నువ్వు నాకు ఉన్నావు కదయ్యా. అంటే అనుభవాల గుండా, ఎందుకంటే ఆయనతో ఉన్నాడు కాబట్టి. అందుకే దినమునకు ఏడు మార్లు నేను దేవుని స్తుతిస్తున్నాను అంటాడు. అందుకే కీర్తనలో డెబ్బై నాలుగు కీర్తనల నుంచి డెబ్బై ఆరు కీర్తనలు దావీదే రాశాడు. ప్రతి అనుభవం వెనుక ఒక పాట, ప్రతి అనుభవం వెనుక ఒక మంచి ఒక కీర్తన పాడుతూ దేవుని ఏం చేశాడు? ఆయనతో ఉన్నాడు కాబట్టి ఇటువంటివన్నీ జరిగినాయి. అందుకే ఆయన వాయిద్యాన్ని వాయిస్తే దురాత్మలు వదిలి పారిపోతున్నాయి. దేవుని బిడ్డలారా, హల్లెలూయా, ఆమేన్. ఏమంటాడు తెలుసా? భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట వేయి దినాల కంటే శ్రేష్టమైనది. ప్రజలట మేము మందిరానికి వెళ్తున్నామని చెప్తే మామూలుగా సంతోషపడాడట దావీదు. ఎందుకంటే ఆ మందిరంలో ఉన్న మేలు ఆయనకు తెలుసు. మందిరంలో మేళ్ళున్నాయి. మందిరానికి వచ్చే కొలది, మందిరంలో నివసించే కొలది, నివసించేది వేరే, చూసిపోయేది వేరే, రెండు రకాలు ఉంటాయి. నివసించేది వాళ్ళు ఎవరంటే మందిరంలో జరిగే ఏ ప్రార్థనకైనా పరిగెట్టుకుంటూ వస్తారు చూడు, వారు నివసించేవారు. ఆమేన్. చూసే పోయేవారంటే మనకు తెలుసు, టైం దొరికినప్పుడు వస్తారు. రక్షణ పొందుకున్నాడు ఆదివారం మందిరం మాన్ ఎట్లా మాంతారో ఇప్పటికీ నాకు అర్థం కాలే. ఆదివారం మందిరానికి రారండి. అది అనుకుంటేనే బాధ, భయము రకరకాలుగా వస్తుంది. ఎట్లా ఎట్లా ఉండగలుగుతున్నారు వాళ్ళ ఇండ్లలో, ఎట్లా ఉండగలుగుతున్నారు ఆ పనులలో? సరే, ఏమైనా సాధించిందా ఇంట్లో ఉండి పనికి పోయి అంటే అద్భుతం. ఆ రోజు ఏముండదు, దరిద్రం తప్ప. ఉన్నది పోగొట్టుకుని ఉంటారు. మళ్ళీ ఏమంటారో తెలుసా? ఆదివారం మందిరానికి వచ్చినా సరిపోవనా, బా ఎవరికో సరిపోయేది. ఆమె ఎప్పుడు మానొద్దు దేవుని బిడ్డారా. కొందరు మానుకున్నట్టు మానొద్దు. కొంతమంది మొదటి ఆదివారం మాత్రం వస్తారు. ఎందుకు? బా ఏం భక్తులండి వాళ్ళు. మళ్ళా వాడు రావాలంటే నాలుగు వారాలు అయిపోవాలా. ఆమె భక్తులతో నివసించడానికి, మందిరంలో ఉండడానికి, ఎందుకంటే ఇక్కడ మేలులు ఉన్నాయి. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.